నమస్కారం అండి, నేను Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఇలా బంగారు బాటలో నడుపుకోవాలి, మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ఈ రోజు టాపిక్ ఏంటంటే, మనం ఈ 2025లో మొత్తం కూడా షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది. అలాగే మనకి ఈ సంవత్సరం మొత్తం కూడా ఎలాంటి ఇబ్బందులు ఉండొద్దు, ఆ 12 రాసుల వారికి ద్వాదశ రాసులలో అందరికి బాగుండాలి అంటే, ఇప్పుడు రీసెంట్లీ నీ రెమెడీస్ చెప్పడానికి కారణం ఏంటంటే, మన దగ్గర రీసెంట్లీ ఒక 3 months back, అంటే జనవరి ఆ టైంలో, జనవరి ఎండింగ్ టైంలో మన దగ్గరకు వచ్చారనమాట. అయితే పర్టికులర్ ఇట్లా హెల్త్ ఇష్యూస్ చాలా ఉంటున్నాయి గురుగారు, ఇట్లా ఎక్కడికి వెళ్ళినా సరే కానీ ఏమి ఇబ్బందులు ఇట్లనే క్రియేట్ అవుతున్నాయి, కానీ దానికి సొల్యూషన్ ఎక్కడ దొరకట్లేదు. సో మరి ఎట్లా మనకి ఇబ్బంది దొరుకుతుంది అన్నప్పుడు నేను ఆయన చార్ట్ చూసినప్పుడు ఆయన లగ్నాన్ని బేస్ చేసుకొని ఆయన రాశి ప్రకారంగా పర్టికులర్ మనకు 12 జ్యోతిర్లింగాలు ఉన్నాయి కదా, శివయ్యవి 12 జ్యోతిర్లింగాలు ఉన్నాయి. ఆ తండ్రిని స్మరించిన వారు ఎవ్వరు ఉండరు, ప్రతి ఒక్కరు కూడా మహాదేవుడికి ప్రీతిపాత్రులే ఉంటారు, భక్తులే. కాబట్టి నేనేం చెప్పానంటే, మీ రాశి మీ యొక్క లగ్న ప్రకారంగా మీరు సోమనాథ్ జ్యోతిర్లింగాన్ని దర్శించుకోండి. పర్టికులర్ ఈ తిథి ఈ రోజు, ఒకవేళ ఈ తిథి ఈ రోజు కలిసి వచ్చిన రోజు కానీ, లేదనుకుంటేనేమో ఈ పర్టికులర్ నక్షత్రం రోజు మీరు అక్కడికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని, అక్కడ ఫస్ట్ ఒక రోజు నిద్ర చేయండి, తెల్లారి అక్కడ దర్శనం చేసుకొని తప్పకుండా రండి. ఇది కనీసం మీరు ఒక 3 times చేయండి అని నేను చెప్పాను. సో ఆయన ఏం చేశారు, 3 times ఒక 15 days గ్యాప్లో, అట్లా 15 daysకి 15 daysకి ఒకసారి ఆయన 3 సార్లు అక్కడ దర్శనం చేసుకుని నిద్ర చేయటం వల్ల ఆయన ప్రకారంగా ఇప్పుడు ఆయన చెప్పేది ఏంటంటే, ఓకే నాకు ఏదైతే ఇబ్బంది ఉందో ఇంతవరకు డయాగ్నోస్ కాలేదో అది డయాగ్నోస్ అయింది, తక్కువ అయిపోయిందని నేను చెప్పట్లే, కానీ డయాగ్నోస్ అయింది. అది స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ ఎందుకు రేజ్ అవుతున్నాయి అనేది అప్పుడు అక్కడ రిఫ్లెక్ట్ అవటం వల్ల దానికి ఒక క్యూర్ అనేది లభించింది. ఇప్పుడు మనకు సమస్యకి ఇంతకుముందు పరిష్కారం దొరకలేదు, ఏదో అక్కడికి వెళ్ళిపోతే నేను అక్కడ తగ్గిపోయింది ఇది అని చెప్పి నేను చెప్పను. బట్ ఎప్పటిదాకా ప్రాబ్లంకి సొల్యూషన్ లేదు అప్పుడు దానికి ఆ సొల్యూషన్ అనేది దొరికింది. సో ఆయన ట్రీట్మెంట్ తీసుకోవటము మెల్లమెల్లగా ఇప్పుడు ఆయన రికవర్ అవుతున్నారు. సో అలాగే మనకి 12 రాసులలో వారికి ఏ ఏ రాశి వారు ఏ జ్యోతిర్లింగాన్ని దర్శనం చేసుకుంటే మనకి 2025 మొత్తంలో కూడా బ్రహ్మాండం కలిసి వస్తుంది అనేది మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇప్పుడు కేదార్నాథ్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, చార్ధామ్ యాత్ర స్టార్ట్ అయింది. ఎవరికైతే శని రాహు నెగిటివ్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా కేదార్నాథ్ యాత్ర చేయాలి. ఇంకా పర్టికులర్ ఇంకో రాశి వాళ్ళు కూడా ఉంటారు, మనం డిస్కషన్ చేద్దాం వీడియోస్లలో. కాబట్టి ఒక్కొక్క జ్యోతిర్లింగానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. సో మనం ఏంటంటే ఫస్ట్ స్టార్టింగ్ చేసేదే రామేశ్వరం, అంటే మేషరాశి వారు రామేశ్వరం జ్యోతిర్లింగాన్ని కానీ 12 జ్యోతిర్లింగాలు రామేశ్వరం జ్యోతిర్లింగము మనకి దర్శనం చేసుకోగలిగితే ఈ సంవత్సరంలో మీకు కుదిరినప్పుడల్లా మీరు రామేశ్వరానికి వెళ్ళి వస్తుండండి. ఇక్కడ బెనిఫిట్ ఏంటంటే, ఒకటి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఒకటి బిల్డ్ అవుతుంది, అనవసరమైన ఖర్చులు తగ్గితే మేషరాశి వారికి ఎప్పుడైతే మనము రామేశ్వరం జ్యోతిర్లింగాన్ని మనం దర్శనం చేసుకుంటామో. అలాగే మనకి ఏదైతే క్రెడిట్స్ ఒకవేళ ఉన్నాయో ఆ క్రెడిట్స్ క్లియర్ అవుతాయి. దాంతోపాటు ఇక్కడ ఈ రాశికి అధిపతి కుజుడు, ఇక్కడ ఉచ్చస్థితి స్థానం ఎవరిది అంటే రవి. అలాగే మన గవర్నమెంట్ రిలేటెడ్ ఏమైనా ఇష్యూస్ ఉన్నా, అలాగే గవర్నమెంట్ జాబ్కు మనం ప్రయత్నిస్తున్నా, అలాగే తండ్రితోటి ఏమైనా తగాదాలు ఉన్నా, అలాగే తండ్రి నుంచి ఏదైనా ప్రాపర్టీ రావాలనుకున్నా, ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు రామేశ్వర జ్యోతిర్లింగ దర్శనం చేసుకున్నట్టయితే మేషరాశి వారు తప్పకుండా వారి యొక్క జీవితంలో రవి కుజుడు యొక్క అనుగ్రహం ద్వారా అధికారము, ఆరోగ్యము, అలాగే ఆదాయము, అలాగే ఉద్యోగంలో డెవలప్మెంటు అండ్ అదే జాబ్లో డెవలప్మెంట్, ఇవన్నీ కూడా మనకి జ్యోతిర్లింగ దర్శనం కుదిరినప్పుడు అలా 2 monthsకి ఒకసారి, ఇప్పుడు ఆల్మోస్ట్ ఇది 5th month, ఇంకా మనకు 7 months ఉంది. 7 monthsలో మీరు ఒక 3 times try చేయండి తప్పకుండా. నెక్స్ట్ ఇయర్ ఇంకా బెనిఫిషియల్గా ఉంటుంది. నేను చెప్పాను కదా ఇయర్ బిగినింగ్లోనే ఈ 2025 అంటే 9 కుజుడు సంఖ్య కాదు, ఇది రాహు కుజుడు సంఖ్య. చాలా డిజాస్టర్స్ ఉంటాయి, ఫైర్ యాక్సిడెంట్స్ కావచ్చు, యాక్సిడెంట్స్ కావచ్చు, ఎర్త్ క్వేక్స్ కావచ్చు, అన్నీ మనము జనవరిలో మన ఛానల్లోకి వెళ్ళి మీరు చూడండి, ఉన్నాయి ఆల్రెడీ వీడియోస్, మనం ఎప్పుడూ చేసిన వీడియోస్ ఉన్నాయి మనకి. అందుకోసం ఏంటంటే నెక్స్ట్ ఇయర్ చాలా ప్రాస్పర్, 2026 4/1 కాంబినేషన్ చాలా అల్టిమేట్ నెక్స్ట్ ఇయర్. కాబట్టి ఇప్పటి నుంచే మనం రెమెడీస్ చేసుకుంటూ పెడితే అప్పటి వరకు మనకు బ్రహ్మాండమైన రిజల్ట్ ఉంటుంది. దాంతోపాటు ఎప్పుడైతే మీరు దర్శనం చేసుకొని రిటర్న్ వస్తారో ప్రతినిత్యం కూడా ప్రతి ఆదివారం రోజు ఒక నియమం పాటించండి. తింటే తినండి నాన్ వెజ్ కానీ పర్టికులర్ ఏంటంటే ఆదివారం ఆదివారము మీరు కుదిరితే ఉదయం సూర్యోదయం ముందే బ్రహ్మముహూర్తంలో లేచి ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళండి. దగ్గరలో ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటే ఆ ఆంజనేయ స్వామి టెంపుల్లో ఒక మట్టి ప్రమిదలో కొన్ని పసుపు ఆవాలేసి దాంట్లో సంపెంగ నూనెతోటి దీపం పెట్టండి. అలాగే అక్కడ ఈ జిలేబీ, బ్రౌన్ జిలేబీ ఏదైతే ఉంటుందో ఆ జిలేబీ అక్కడ నైవేద్యం పెట్టడానికి ప్రయత్నం చేయండి. అంటే ఉదయం 6 గంటలకైనా పర్లేదు, 6:30 లోపు వెళ్ళండి. ఆ రోజు ఆ హోరలో వెళ్తే ఆదివారం రోజు తప్పకుండా మేషరాశి వారికి ప్రతినిత్యం కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది మీరు ప్రతి నెల మన 4 వారాలు చేసుకుంటా అంటే 4 వారాలు చేయొచ్చు. లేదు అనుకుంటేనేమో అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత వచ్చే మొదటి ఆదివారం, పౌర్ణమి వెళ్ళిపోయిన తర్వాత వచ్చే మొదటి ఆదివారం, ఇట్లా మీరు చేస్తూ ఉండండి. అలాగే మీరు ఏంటంటే పేదవాళ్ళకి బనానాస్, పేదవాళ్ళకి ఎవరికైనా సరే కానీ మీకు కుదిరినప్పుడల్లా ఏదైనా ఏమంటాం ఎక్కడైనా సిగ్నల్స్ దగ్గర ఎక్కడైనా కానీ మనం ఒక్కసారి దర్శనం, రామేశ్వర దర్శనం జరిగిన తర్వాత వచ్చిన తర్వాత బనానాస్ మీకు అయినంత వరకు డిస్ట్రిబ్యూట్ చేయండి. ఎక్కడైనా మీరు శ్రీశైలం కానీ లేదంటే మన యాదగిరి గుట్ట వెళ్ళినప్పుడు మనకి మంకీస్ ఉంటాయి కదా, వాటికి చపాతీ ఫీడ్ చేస్తూ ఉండండి. అద్భుతమైన రిజల్ట్ మనకి ఈ సంవత్సరం మొత్తం ఉంటుంది. ఇంకా ఈ రెమెడీస్ యొక్క బెనిఫిట్ మనకి నెక్స్ట్ ఇయర్లో కూడా చాలా అద్భుతంగా మేషరాశి వారికి కలిసి వస్తుంది. కాబట్టి ఈ జ్యోతిర్లింగ దర్శనం చేసుకుని రెమెడీస్ పాటించండి. తప్పకుండా మేషరాశి వారికి 2025లో ఎలాంటి ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఉద్యోగ సమస్యలు లేకుండా సాఫీగా ఆ పరమేశ్వరుడి దయ వల్ల అనుగ్రహం లభిస్తుంది. సో నమస్కారం అండి, నేను Agnnesh Amitraj. సో చాలామంది ఏంటంటే 2025లో కానీ అదృష్టవంతులుగా మారాలి అనుకుంటే మీకు ఒకటే నేను చెప్పేది ఏంటంటే, ఒక తాంత్రిక వస్తువులు కలికాలంలో ఏంటంటే కలియుగానికి అధిపతి ఎవరంటే రాహు. రాహు ఏంటిది? మంత్రం తంత్రంతో మనం ఆయన వశం చేసుకోగలుగుతాం తప్ప పూజలు అది కూడా చేయాలి కానీ సో తాంత్రిక విధానంలో తొందరగా ఆయన అనుగ్రహం అనేది పొందొచ్చు. అందుకనే మనం ఏం చేస్తాం, నల్లపిల్లి అడవి పిల్లి ఉంటుంది, నల్లపిల్లి అడవి పిల్లి మాయ మనం అభిమంత్రించి అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహం కలగాల, మీకు తాంత్రిక పీడలు ఉండొద్దు, నరదృష్టి ఉండొద్దు, ఎక్కడికి వెళ్ళినా సరే కానీ ప్రతి కార్యంలో విజయం ఉండాలి, వశీకరణం కలగాలి, నా ఇంట్లో ఎవరికైనా అనారోగ్య సమస్యలు రావద్దు, ఎలాంటి పీడ ఉండొద్దు, నరఘోష ఉండొద్దు, తాంత్రిక పీడ ఉండొద్దు అంటే పిల్లిమాయం ఇంట్లో పెట్టుకోండి. దాన్ని మన దగ్గర సంస్థలు దొరుకుతుంది. మంచి అభిమంత్రించి మీరు పెట్టుకున్నట్టయితే నవగ్రహ దోషాలను కూడా తీసేస్తుంది. అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో, వ్యాపారం జరగాలి గురుగారు, మంచి జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి అన్నవారు మన దగ్గర దొరికే జనధనాకర్షణ కిట్ అనేది కూడా మీకు రెడ్ బాక్స్ అంటాం. ఆ జనధనాకర్షణ కిట్ కూడా మీరు పెట్టుకున్నట్టయితే చాలా అద్భుతంగా బిజినెస్లో కావచ్చు, జాబ్లో కావచ్చు, ఎక్కడైనా ఒక ఆకర్షణ శక్తి పెరుగుతుంది. జనాకర్షణ, ధనాకర్షణ, ధనలాభము, ఆకస్మిక ధనలాభం కూడా లభిస్తుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం కూడా మనం ఇంట్లో స్థాపించుకోవటం వల్ల వాస్తు దోషము, అలాగే ఇంట్లో ఉన్న ఏదైనా కాలసర్ప దోష నివారణం కానివ్వండి, పితృదోషం, మాతృదోషం ఇలాంటివి ఉన్నప్పుడు సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం మీరు ఇంట్లో పెట్టుకోవచ్చు. కాబట్టి ఈ మూడు వస్తువులు కూడా మనం గత కొన్ని సంవత్సరాల నుంచి మనం కొన్ని వేల మందికి మనం ఇచ్చాం. వాళ్ళు ఇప్పుడు కూడా మంచి మంచి బిజినెస్ మ్యాన్స్, ప్రొడ్యూసర్స్, వాళ్ళందరికీ వాళ్ళకి తెలుసు దాని శక్తి ఏంటిది అనేది. కాబట్టి దాన్ని పూర్తి విధి విధానంలో బంధనం చేస్తాం మనం, చండీ హోమం చేసి అది మనకు పంపించడానికి 10 to 11 days పడుతుంది ఇప్పుడు. సో ఎవరైనా సరే కానివ్వండి, జనాకర్షణ, ధనాకర్షణ, తాంత్రిక పీడలు ఉండొద్దు, వాస్తు దోషం ఉండొద్దు అంటే మూడు వస్తువులు పెట్టుకోవచ్చు. లేదు ఒకటొకటి తీసుకుంటాం గురుగారు అనుకుంటే మనకి దానికి సంబంధించిన వివరాలు ఏం కావాలనుకున్నా మీరు సంస్థకు కాల్ చేసి మీకు తెలుసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ 2025లో ఈ తాంత్రిక వస్తువుల సహాయంతో అదృష్టవంతులుగా మారాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం.